Welcome to Q99NEWS. నేను మీ శ్రీనివాస్. ఈరోజు సరికొత్త News అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్లో భాగంగా ఇటు తెలుగుదేశం పార్టీ అలాగే Janasena పార్టీ పొత్తు ఉంటుందన్న ఊహాగానంలో భాగంగా ఈ రెండు పొత్తు పెట్టుకుంటే ఈరోజు వరకు కూడా ఎక్కడ ఈ ఉమ్మడి జాబితాని ప్రకటించే సందర్భాలు అయితే మనం ఎక్కడా చూడాల. ఎందుకు ప్రకటించలేదు, దీనికి కారణాలు ఏంటి, అసలు ఈ పొత్తులో భాగంగా ఏ ఏ నియోజకవర్గాల్లో ఇటు తెలుగుదేశం పార్టీకి Janasena పార్టీకి తీవ్రమైనటువంటి పోటీ ఉంది, ఆ నియోజకవర్గాలు ఏంటో మీకు తెలిపే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మా Q99NEWS channel subscribe చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా ఈరోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ పొత్తులో ఎక్కడా కూడా ఉమ్మడి లిస్టును ప్రకటించే సందర్భాలు అయితే మనకి ఎక్కడ కనబడలేదు. దానిలో భాగంగా ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu naidu మీద ఆయా పార్టీ నాయకుల దగ్గర నుంచి తీవ్ర ఒత్తిడి ఉంది. అలాగే Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారి కూడా మీద ఆయా Janasena పార్టీ నాయకుల ద్వారా తీవ్ర ఒత్తిడి పెడుతున్నారు. ఏ అంటే ఈ సుమారు 16 నియోజకవర్గాల్లో ఈ ఇద్దరు అభ్యర్థుల మధ్య తీవ్రమైన పోటీ నెలకొందని మనం చెప్పుకోవచ్చు. ఆ నియోజకవర్గాలు ఏంటో మీకు తెలిపే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ముందుగా అమలాపురం నియోజకవర్గాన్ని మనం చూసుకుంటే అమలాపురం నియోజకవర్గంలో ఇటు tdp నుండి ఆనంద రావు గారికి టికెట్ కావాలని Chandrababu naidu మీదుగా ఒత్తిడి తెస్తుంటే, ఇటు రాజాబాబు గారు Janasena పార్టీ నుండి టికెట్ ఆశిస్తున్నట్లు మనకైతే తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరిలో ఇటు tdp janasena పార్టీ అధిష్టానం ఎవరికి మొగ్గు చూపుతుంది, ఈ యొక్క స్థానాల్లో ఎవరికి వచ్చే అవకాశం ఉందో తర్వాత తప్పనిసరిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత అవనిగడ్డ విషయానికి వస్తే అవనిగడ్డలో కూడా మాజీ మంత్రి మండలి బుద్ధ ప్రసాద్ గారు tdp నుండి ఈ యొక్క అవనిగడ్డ నియోజకవర్గంలో టికెట్ ఆశిస్తుంటే, రామకృష్ణ గారు జిల్లా Janasena అధ్యక్షులు దీని నుంచి ఏదైతే అవనిగడ్డ నుంచి Janasena పార్టీకి టికెట్ ఇవ్వాలని తన అధినాయకత్వం మీద ఒత్తిడి పెడుతున్నట్లు ఈ యొక్క నియోజకవర్గం కూడా ఆ పోటీ నియోజకవర్గంలో మనం చేర్చవచ్చని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా చెప్పుకుంటే భీమిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మన గంటా శ్రీనివాసరావు గారు కూడా tdp నుండి పోటీ చేయాలని ఇక్కడ ఆసక్తి చూపిస్తుంటే, అలాగే ఏదైతే Janasena పార్టీ నుంచి పంచకర్ల సందీప్ గారు ఇక్కడ నుండి తీవ్రమైనటువంటి ఒత్తిడి Janasena పార్టీ అధినేత మీద పెడుతున్నట్లు, ఎలాగైనా సరే తప్పనిసరిగా ఈ యొక్క భీమిలి సీట్ను Janasena పార్టీ కైవసం చేసుకోవాలని చూస్తుంటే, అలాగే tdp పార్టీ కూడా ఈ యొక్క గంటా శ్రీనివాసరావు గారు తప్పనిసరిగా టికెట్ ఇవ్వాలన్న ఆలోచనలో ఉంది. అయితే వీరిద్దరి మధ్యలో ఈ యొక్క tdp janasena పొత్తులో భాగంగా ఈ టికెట్ ఎవరికి వెళ్తుందో తర్వాత తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. తర్వాత చీరాల విషయానికి వచ్చినప్పటికీ చీరాల కూడా కొండయ్య యాదవ్ tdp నుంచి ఇక్కడ పోటీ పడుతుంటే, అలాగే Janasena పార్టీ నుంచి ఆమంచి స్వామిని గారు ఇక్కడ Janasena పార్టీ నుండి టికెట్ ఆశిస్తున్నారు. ఎలాగైనా సరే ఇక్కడ వీళ్ళందరూ కూడా మాకు టికెట్ ఇవ్వాలంటే తన అధినాయకత్వం మీద పూర్తిగా ఒత్తిడి చేస్తున్నట్లు మనకైతే పూర్తిగా సమాచారం ఉంది. అలాగే గుంటూరు వెస్ట్ విషయానికి వచ్చినప్పటికీ ఇక్కడ కోవెలమూడి రవీంద్ర గారు ఇక్కడ నుండి tdp పార్టీ నుండి టికెట్ ఆశిస్తుంటే, ఇక్కడ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఇక్కడ నుండి Janasena పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఈ యొక్క నియోజకవర్గాల్లో ఉన్న సందిగ్ధత వల్ల ఈ రోజు వరకు tdp janasena పార్టీ కూడా పొత్తులో భాగంగా ఈ రోజు వరకు ఏ లిస్టులు కూడా విడుదల చేయని పరిస్థితి అయితే మనకి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక కాకినాడ విషయానికి వచ్చినప్పటికీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి కొండబాబు గారు టికెట్ ఆశిస్తుంటే, ఇక్కడ ముత్తా శశిధర్ గారు ఈ Janasena పార్టీ నుంచి ఎలాగైనా ఈ Janasena పార్టీకి ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క నియోజకవర్గాల్లో తీవ్రమైనటువంటి పోటీ ఏదైతే ఓటు బ్యాంక్ ఉంది మాకే ఇవ్వాలని అయితే ఇక్కడ Janasena పార్టీ తరపు నుండి ఒత్తిడి తెస్తున్న సందర్భాలు అయితే దీని ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే ఇంక మరొక నియోజకవర్గం చూసుకుంటే నరసరావుపేట విషయానికి వచ్చినప్పటికీ ఇక్కడ నల్లపాటి రాము గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుండి టికెట్ ఆశిస్తుంటే, ఇక్కడ జిలానీ సయ్యద్ గారు ఇక్కడ Janasena పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఈ నియోజకవర్గాల్లో మాత్రమే ఈ తెలుగుదేశం Janasena పార్టీ అభ్యర్థి మధ్య తీవ్రమైన పోటీ నెలకొందని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ నరసాపురం విషయాన్ని చూసుకుంటే ఇక్కడ బండారు మాధవయ్య నాయుడు ఇక్కడ టికెట్ ఆశిస్తుంటే, బండారు మాధవయ్య నాయుడు ఇక్కడ టికెట్ ఆశిస్తే, ఇక్కడ బొమ్మిడి నాయకర్ గారు ఇక్కడ బొమ్మిడి నాయకర్ గారు Janasena పార్టీ నుండి టికెట్ ఆశిస్తున్నారు. అయితే వీళ్ళు ఇటు వీళ్ళందరూ కూడా Janasena పార్టీ అధినేత Pawan Kalyan మీద ఒత్తిడి చేస్తుంటే, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu మీద ఇక్కడ మనం ఎలాగైనా పోటీ చేయాలని వీళ్ళు చూస్తుంటే, ఇదే నియోజకవర్గాల్లో మనం ఎలాగైనా పోటీ చేయాలని Janasena పార్టీ ఈ నాయకులు అయితే చూస్తున్నారు. అలాగే ఇక నెల్లిమర్ల విషయానికి వచ్చినప్పటికైతే నెల్లిమర్ల విషయానికి ఇక్కడ బంగారాజు గారు ఇక్కడ నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి tdp నుంచి టికెట్ ఆశిస్తుంటే, ఇక్కడ లోక మాదేవి గారికి కూడా ఈ Janasena పార్టీ నుంచి మా ఈ యొక్క నెల్లిమర్ల నియోజకవర్గానికి మనకు Janasena పార్టీకి తప్పనిసరిగా ఇవ్వాలని అధినాయకత్వం మీద ఒత్తిడి చేస్తున్నట్లు మనకైతే పూర్తిగా సమాచారం ఉంది. అలాగే పెడమ నియోజకవర్గాన్ని చూసుకుంటే ఇక్కడ కాగితపు కృష్ణప్రసాద్ గారు ఇక్కడ నుండి తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశిస్తుంటే, ఇక్కడ బోరగడ్డ వేదవ్యాస్ గారు మళ్ళా Janasena పార్టీ నుంచి ఇక్కడ ఎలాగైనా పెడవ నియోజకవర్గం కూడా Janasena tdp janasena పొత్తులో భాగంగా ఏదైతే Janasena పార్టీకి ఇవ్వాలని ఇక్కడ కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి నెలకొందని మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగా మనం చూసుకుంటే ఇక్కడ పెందుర్తి నియోజకవర్గంలో కూడా ఇక్కడ మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గారు ఇక్కడ నుండి ఆశిస్తుంటే, ఇక్కడ మళ్ళా మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ పంచకాయల రమేష్ గారు కూడా ఇక్కడ నుండి Janasena పార్టీ నుంచి ఇక్కడ మళ్ళా పెందుర్తి నియోజకవర్గంలో Janasena పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నట్లు మనకైతే సమాచారం ఉంది. మరో నియోజకవర్గం పిఠాపురం విషయానికి వస్తే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ శర్మ గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశిస్తుంటే ఇక్కడ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాసరావు అలాగే Janasena పార్టీలో మరో నేత ముద్రగడ పద్మనాభం మధ్య తీవ్రమైన పోటీ ఉన్నట్లు మనకి స్పష్టమవుతుంది. అయితే గత 2-3 రోజుల తర్వాత ఈ యొక్క Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారు ముద్రగడ పద్మనాభం కలిసే అవకాశం ఉన్నట్లు అనేక ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఆయన పార్టీలకు ఆహ్వానించి ఏదైతే ఈ యొక్క పిఠాపురం టికెట్ ఉందో ఈ పిఠాపురం టికెట్ ని ఈ ముద్రగడ పద్మనాభం గారికి Janasena పార్టీ నుండి పొత్తులో భాగంగా తెలుగుదేశం Janasena పార్టీ పొత్తులో భాగంగా ఇచ్చే అవకాశం ఉన్నట్టు ఊహాగానాలు అయితే వెలువడుతున్నాయి. మరొక ముఖ్యంగా మనం చెప్పుకుంటే తెనాలి, ఈ తెనాలి విషయంలో కూడా తెనాలి నియోజకవర్గంలో కూడా తీవ్రమైన పోటీ నెలకొంది. Janasena పార్టీలో ఈ Pawan Kalyan గారి తర్వాత నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అతను మన నాదెండ్ల మనోహర్ గారికి చెప్పుకోవచ్చు. అయినా కూడా ఈ తెనాలి నియోజకవర్గం నుంచి tdp పార్టీ నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొన్న సందర్భాలు అయితే దీన్ని బట్టి మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశిస్తే ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు Janasena పార్టీకి ఎలాగైనా తెనాలి సీటు మనకి పొత్తులో భాగంగా ఉండాలని వీళ్ళైతే Janasena పార్టీ ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గాల్లో డిమాండ్ చేస్తున్నట్లు మనకి పూర్తిగా అయితే కొన్ని కొన్ని ఊహాగానాలు అయితే వెలువడుతున్నాయి. మరొక నియోజకవర్గంలో చూసుకుంటే తణుకు నియోజకవర్గంలో చూసుకుంటే మరొక మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశిస్తుంటే మరి యొక్క విడివాడ రామచంద్రరావు గారు Janasena పార్టీ నుంచి టికెట్ కావాలని ఇక్కడ నుండి తీవ్రమైన పోటీ తమ తమ అధినాయకత్వం మీద అధినాయకుల మీద తీసుకొస్తున్న సందర్భాలు అయితే మనకు పూర్తిగా అయితే తెలుస్తున్నాయి. అలాగే ఉంగుటూరు విషయానికి వచ్చినట్టు, ఎందుకంటే ఉంగుటూరు నియోజకవర్గ విషయంలో కూడా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు ఇక్కడ టికెట్ ఆశిస్తుంటే tdp నుంచి మన అలాగే Janasena పార్టీ నుంచి పివి పద్మరాజు గారు ఈ యొక్క ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ఎలాగైనా Janasena పార్టీకి టికెట్ కేటాయించాలని ఇరు పార్టీల మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్న సందర్భాలు అయితే ఈ యొక్క మన అనాలిసిస్ ద్వారా మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇక మనం చివరిగా చర్చించుకుంటే విజయవాడలో కూడా విజయవాడలో కూడా తీవ్రమైన పోటీ తెలుగుదేశం Janasena పార్టీ మధ్య పొత్తులో భాగంగా ఈ రెండు పార్టీలు ఏదో ఒక కొలుక్కు వచ్చే అవకాశం అనేది ఈ సందర్భంలో పూర్తిగా ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే మనం ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నాయి, ఎవరికి ఇవ్వడం వల్ల ఈ పొత్తులో భాగంగా మనం ఇక్కడ మెజార్టీ సాధించే అవకాశాలు చాలా సందిగ్ధత నెలకొందని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. అలాగే విజయవాడలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ముఖ్య నాయకులు ఎవరంటే బుద్ధా వెంకన్న గారు ఇక్కడ విజయవాడ నుంచి విజయవాడ అసెంబ్లీ నుంచి టికెట్ ఆశిస్తుంటే ఇక్కడ పోతిన మహేష్ గారు ఎలాగైనా విజయవాడని Janasena పార్టీకి ఇవ్వాలని తెలుగుదేశం, అలాగే ఇటు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అలాగే Janasena పార్టీ అధినాయకత్వం మీద ఒత్తిడి తెస్తున్నట్లు మనకైతే సమాచారం అందుతుంది. ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ 16 నియోజకవర్గాలు, ఈ 16 ఏదైతే అమలాపురం, అవనిగడ్డ, భీమిలి, చీరాల, గుంటూరు, కాకినాడ, నరసరావుపేట, నరసాపురం, నెల్లిమర్ల, పెడవ, పెందుర్తి, పిఠాపురం, తెనాలి, తణుకు, ఉంగుటూరు, విజయవాడ, ఈ 16 నియోజకవర్గాల్లో ఉన్న సందిగ్ధత తేలేంత వరకు కూడా ఈ యొక్క లిస్టులు అంటే తర్వాత ఈ పొత్తులో భాగంగా మిగతా అభ్యర్థులు ప్రకటించలేని పరిస్థితి అయితే ఈరోజు ఈ రెండు పార్టీలకి ఏర్పడిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మన ఎనాలిసిస్లో భాగంగా ఈ నియోజకవర్గాల్లో ఏదైతే ఇప్పుడున్న నియోజకవర్గాలు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ పోటీతో పాటు Janasena పార్టీ పోటీగా ఈ యొక్క సీట్లు ఈ యొక్క 16 అసెంబ్లీ స్థానాలను తమకు ఇవ్వాలని పట్టుపడడం వల్ల ఇంతవరకు కూడా ఈ సందిగ్ధత నెలకొందని మనం చెప్పుకోవచ్చు. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా ఇంతవరకు మా Q99 news channel subscribe చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి.